హాయ్ అండి, అందరికీ హ్యాపీ హోలీ, హోలీ శుభాకాంక్షలు. హోలీ అంటేనే కలర్స్ ఫెస్టివల్ కదండి. పిల్లలకి మంచి ఆర్గానిక్ కలర్స్ కొనిచ్చి వాళ్ళని ఆడుకోనివ్వండి. ఈ కలర్ఫుల్ ఫెస్టివల్ రోజు కలర్ఫుల్ స్వీట్ లేకపోతే ఎలా అండి? కలర్ఫుల్ స్వీట్ చేసేద్దాం రండి. నేను ఈరోజు క్యారెట్ హల్వా అయితే చేస్తున్నానండి. క్యారెట్ హల్వాకి తీసుకోవాల్సినది ఎండు ద్రాక్ష, ముంతమామిడి పప్పు. ముంతమామిడి పప్పు స్మాల్ స్మాల్ పీసెస్గా కట్ చేసేసి తీసుకోండి. అలానే పాలు కాంచి చల్లార్చింది తీసుకోండి. చక్కెర ఎంత కావాలో మీ టేస్ట్కి సరిపడా చక్కెర తీసుకోండి. అలాగే క్యారెట్ తురుము తీసుకోండి. క్యారెట్ బాగా గ్రేట్ చేసేసి తీసుకోండి. చాలా సన్నగా గ్రేట్ చేయండి, అప్పుడే క్యారెట్ హల్వా బాగుంటుందండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి, ప్యాన్ వేడెక్కాక అందులో 2 to 3 tablespoons నెయ్యి తీసేసుకోండి. ఈ నెయ్యిలోనే మనము ముందుగానే పెట్టుకున్నాం కదా కట్ చేసి ముంత మామిడి పప్పు, ఎండు ద్రాక్ష ఇవన్నీ వేసి ఫ్రై చేయాలి. ముంత మామిడి పప్పు, ద్రాక్షనే కాదండి, మీ పిల్లలు ఏ డ్రై ఫ్రూట్స్ తింటారో అవన్నీ కూడా ఇందులో యాడ్ చేసి ఫ్రై చేయొచ్చు. ఈ ముంతమామిడి పప్పులు అయితే ఒట్టిగా నెయ్యిలో వేసి ఫ్రై చేసేసి పిల్లలకి ఇచ్చేస్తే కూడా బాగా తినేస్తారండి. చాలా టేస్టీగా ఉంటుంది కదా, పిల్లలు తినేస్తారు. ఇవి కొంచెం వేడెక్కిన ఫ్రై అయిన తరువాత వీటిని పక్కకు తీసేసుకోండి. ఇప్పుడు మనము అదే ప్యాన్లో కొంచెం నెయ్యి ఎక్స్ట్రాగా వేసేసుకొని తర్వాత మనం గ్రేట్ చేసి పెట్టుకున్నాం కదండి ఫస్టే, ఆ క్యారెట్ని మొత్తం ఇందులో యాడ్ చేసేసి బాగా ఫ్రై చేయండి. ఇది నెయ్యిలోనే ఇలా బాగా ఫ్రై అయ్యి ఉడికిపోతుందండి. నెయ్యి కొంచెం ఎక్స్ట్రానే పడుతుందండి ఈ స్వీట్కి. నెయ్యి బాగా వేస్తేనే టేస్ట్గా ఉంటుందండి. ఇలా లిడ్ పెట్టి క్లోజ్ చేస్తూ ఓపెన్ చేస్తూ ఒక 10 to 15 minutes దాకా బాగా దీన్ని ఉడికిచ్చేయండి. చూస్తున్నారు కదా, ఈ క్యారెట్ కలర్ కొంచెం చేంజ్ అయిపోతుందండి. హీట్ కొంచెం పడింది కదా, దానివల్ల కలర్ చేంజ్ అయిపోతుంది. ఇలా బాగా ఉడికింది అని మీరు ఒకసారి చెక్ చేసుకోండి. ఉడికిన తర్వాత మనం ముందుగానే కాంచి చల్లారపెట్టిన పాలు ఉన్నాయి కదండి, వాటిని దీంట్లో యాడ్ చేసేయండి. పాలు ఇంకా కూడా కొంచెం ఎక్స్ట్రా తీసుకోవచ్చు. మీ క్వాంటిటీని బట్టి పాలు తీసుకోండి. పాలు బాగా వేసి దాన్ని కలిపేసి ఆ పాలు కూడా ఉడికేదాకా లిడ్ క్లోజ్ చేసేసి పెట్టేయండి. ఇలా లిడ్ క్లోజ్ చేసి ఓపెన్ చేసి పాలంతా ఇంకిపోయేలాగా క్యారెట్ హల్వా మొత్తం కలుపుతూ ఉండండి. ఇలా బాగా కలిపేసిన తర్వాత మొత్తం పాలన్నీ వెళ్ళిపోయాయి కదండి. ఇప్పుడు మనము షుగర్ ముందుగానే చూసాం కదా, షుగర్ ఎంత క్వాంటిటీ కావాలో మీరు అంత క్వాంటిటీ షుగర్ యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు కూడా కొంచెం వాటర్ వస్తుంది దీంట్లో, షుగర్ కరిగిన తర్వాత వాటర్ వస్తుంది.
ఆ వాటర్ మొత్తం కూడా పోయేదాకా లిడ్ క్లోజ్ చేసేసి అలానే పెట్టేయండి. మధ్యలో తీసి కలుపుతూ ఉండండి. చూసారా ఎంత వాటర్ వచ్చిందో, బబుల్స్ బబుల్స్గా వచ్చాయి కదండి. ఇలా వస్తుంది షుగర్ వేసిన తర్వాత. అవంతా కూడా అయిపోయిన తర్వాత ఇలా మనం ముందే డ్రై ఫ్రూట్స్ పక్కన పెట్టుకున్నాం కదా, అవన్నీ యాడ్ చేసేసేయండి. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన క్యారెట్ హల్వా రెడీ. ఈరోజు పిల్లలకి హాలిడే కదండి, పిల్లలకి ఇలాగ క్యారెట్ హల్వా ఇలా చేసి పెట్టండి. క్యారెట్ ఒకటే అంటే తినరు, ఇలా చేసి పెడితే తినేస్తారండి. సో పిల్లలకి చాలా హెల్తీ అయిన రెసిపీ కదండి, చేసి పెట్టండి. Thank you for watching. Please నా వీడియోస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వాచ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. Bye bye.